Hi friends, welcome to my channel. Chintu కన్న తల్లి రోహిణి అని తెలుసుకొని చింటూని సుగుణమ్మని తీసుకువచ్చి రోహిణికి చుక్కలు చూపించిన మీనా, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శృతి అయితే పురిటి నొప్పులు పడుతున్న ఒక క్యారెక్టర్కి తను డబ్బింగ్ అయితే చెప్తూ ఉంటుంది. ఇక పురిటి నొప్పులు పడుతున్న ఆవిడ బాధని శృతి అయితే డబ్బింగ్ చెప్పడంతో ఇక శృతి చాలా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక శృతి కంగారుగా ఇంటికైతే వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా రోహిణి ఇద్దరు కూడా హాల్లో కూర్చొని ఉండగా శృతి కంగారు పడ్డం చూసి, ఏంటి శృతి అంత హడావుడిగా వెళ్తున్నావని వాళ్ళు అడుగుతూ ఉంటారు. అప్పుడే శృతి అయితే ఏం లేదు, వెంటనే వెళ్ళి నేను నొప్పులు పడాలి అని అంటూ ఉంటుంది. ఆ మాట విని ఒక్కసారి మీనా అయితే, ఏంటి శృతి ఏం మాట్లాడుతున్నావు, నొప్పులు పడేదేంటి అని అంటూ ఉంటే, అయ్యో నేను క్యారెక్టర్లోకి దూరిపోయాను, నేను ఈరోజు ఒక ప్రెగ్నెంట్ లేడీకి తను ఎలాగైతే బాధపడుతుందో అలాగా నేను డబ్బింగ్ చెప్పాలి. అసలు మీనా నాకు ఒకటే ఆశ్చర్యం, పురిటి నొప్పులు అంత దారుణంగా ఉంటాయా, అసలు నేను డబ్బింగ్ చెప్తుంటేనే నాకు వణుకొచ్చేసింది అని అంటూ ఉంటుంది శృతి. అవును శృతి, పురిటి నొప్పులు చాలా బాధగా ఉంటాయి, కానీ నేను ఇంకా బిడ్డని కనలేదు కదా, నాకు కూడా అంతంత మాత్రమే తెలుసు అని అంటూ ఉంటుంది మీనా. అంటే చుట్టుపక్కల మా బస్తీలో ఎవరైనా డెలివరీ అయినప్పుడు వాళ్ళు పురిటి నొప్పులు వస్తూ ఎంత విలవిలలాడిపోయారో వాళ్ళని చూసి నేను కూడా నీకులాగే ఆశ్చర్యపోయేదాన్ని, అంత నొప్పి వస్తుందా, అంత నొప్పిని ఆడది భరించాలా అని. అప్పుడు నేను మా అమ్మని అడిగాను, అమ్మ పురిటి నొప్పులు అంత దారుణంగా ఉంటాయా అని. అప్పుడు మా అమ్మ, ఉంటాయమ్మా, అసలు ఎముకలు విరిగిపోయినంత బాధగా ఉంటాయి, అయినా అంత బాధని ఆడది మోస్తుంది. ఆడది మోసి తన బిడ్డకి జన్మనిచ్చిన తర్వాత ఆ నొప్పులన్నీ కూడా బిడ్డని చూసుకొని మర్చిపోతుంది. బిడ్డకి జన్మనివ్వడం అంటే ఆడదానికి మరో జన్మెత్తడమేనని మన వా పెద్దవాళ్ళు అంటూ ఉంటారు అని మా అమ్మ ఇలాగే నాకు చెప్పింది అని మీనా అయితే అంటూ ఉంటుంది. నువ్వు చెప్పింది కరెక్టే మీనా, మీ అమ్మగారు హండ్రెడ్ పర్సెంట్ చెప్పారు అని అంటూ ఉంటుంది రోహిణి. అసలు ప్రెగ్నెన్సీ అయిన కాడి నుంచి సిమ్టమ్స్ ఎలా ఉంటాయో అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఏమో నాకు సరిగ్గా తెలీదు, వాంతులు, కళ్ళు తిరగడం, నీరసం ఇలాంటివి అంటూ ఉంటారు కదా అని మీనా అంటూ ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే మొదట మూడు నెలలు ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు తల తిరగడం, వికారం, ఏం చేసినా కూడా వాంతులు చేసుకోవడం ఇలా ఉంటుంది. ఆరవ నెలలో మాత్రం బిడ్డ కదులుతూ ఉన్నప్పుడు ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇక తొమ్మిది నెలలు వచ్చేసరికి బిడ్డ ఎప్పుడు బయటికి వస్తుందా, ఎప్పుడెప్పుడు ఎత్తుకుందామా అని నీరసం, అలసట అన్నీ కూడా వస్తాయి. బిడ్డని కనిన తర్వాత వాళ్ళని చూసుకునేసరికి మనం ఇన్ని నెలలు కూడా పడిన కష్టం మొత్తం కూడా మర్చిపోయి ఇక ఆ బిడ్డ మీద ప్రేమ పెరుగుతుంది అని అంటూ చెప్తూ వస్తుంది రోహిణి. ఇక ఆ మాట విని ఒక్కసారి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అదేంటి, నువ్వేదో ముందే బిడ్డని కని పెంచినట్టు నీ అనుభవాన్ని ఏదో పూసగుచ్చినట్టు చెప్తున్నట్టు చెప్తున్నావు అని మీనా అడుగుతూ ఉంటుంది. అవును, నాకు అదే డౌట్ వచ్చింది. రోహిణి చెప్తూ ఉంటే తను ఒక బిడ్డకి జన్మనిచ్చిన ఆడది ఎలా చెప్తుందో అలాగే చెప్తున్నట్టుంది. నీకు ఇప్పుడు ఇదివరకు ఏమీ బిడ్డ పుట్టలేదు కదా అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక రోహిణి అయితే మీ అమ్మ నీకు ఎలా చెప్పిందో అలాగే నేను కూడా నా ఫ్రెండ్ని చూశాను. తను ఇలాగే అనేది, మూడు నెలలకేమో ఇలాగ వాంతులు అవుతున్నట్టు, ఆరు నెలలకి ఇలా ఉందని, తొమ్మిది నెలలకి ఇలా ఉందని, తను అది డెలివరీ అయ్యే వరకు తనకి జరిగినవన్నీ కూడా నాతో షేర్ చేసుకునేది. నా క్లోజ్ ఫ్రెండ్ తన ప్రెగ్నెన్సీ వచ్చిన కాడి నుంచి తనకి డెలివరీ అయ్యే వరకు కూడా తనకి ఉన్న సిమ్టమ్స్ని అన్నీ కూడా నాతో చెప్పుకునేది. అందుకని ఆ విషయాలు తెలుసు కాబట్టి నేను మీకు చెప్తున్నాను అని రోహిణి అయితే ఇక మాట దాటేస్తుంది. అప్పుడే ఇక రోహిణి అయితే వామ్మో, నేనేంటి ఇలా దొరికిపోయేలా ఉన్నాను, అసలు ఏమీ కూడా ఆలోచించకుండా ఇలా నిజాల్ని బయట పెట్టేస్తున్నానేంటి అని రోహిణి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. సరే, నాకు కొంచెం పనుంది, నేను వస్తాను అని తన రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక శృతి అయితే మీనాతో అంటూ ఉంటుంది, మీనా, అచ్చం రోహిణి ఏదో నవమాసాలు మోసి బిడ్డని కని తన అనుభవాన్ని చెప్పినట్టే ఉంది తప్ప తన ఫ్రెండ్ అనుభవం చెప్పినట్టేమీ నాకు అనిపించడం లేదు అని శృతి అయితే అంటూ ఉంటుంది. నువ్వు చెప్పింది కరెక్టే శృతి, నాకు కూడా అలాగే అనిపించింది అని అంటూ ఉంటుంది మీనా. సరే శృతి, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అయిరా, నీకు నేను టిఫిన్ పెడతాను అని అంటూ ఉంటుంది మీనా. సరే మీనా అని లోపలికి వెళ్ళిపోతుంది శృతి. ఇంతలో ఇంకా అడావిడిలో రోహిణి అయితే టీపై మీదే అక్కడే ఫోన్ అయితే వదిలేస్తుంది. ఇక ఫోన్ వదిలేయడంతో రోహిణి ఫోన్ ఇక్కడే వదిలేసింది అని అనుకుంటూ ఉంటుంది మీనా. ఇంతలో చింటూ అయితే రోహిణికి ఫోన్ చేస్తాడు. అప్పుడే ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరో ఫోన్ చేస్తున్నారే అని అనుకుంటూ ఫోన్ అయితే చూస్తుంది. అమ్మ అని పేరైతే వస్తుంది. పేరు రావడంతో అదేంటి, రోహిణి వాళ్ళ అమ్మగారు ఎప్పుడో చనిపోయారని చెప్పింది కదా, మరి ఇప్పుడేంటి వాళ్ళ అమ్మ అని పేరు ఫీడ్ చేసుకుంటే ఫోన్ వస్తుంది అని ఫోన్ వెంటనే లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనకుండా అలా సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడే ఇంకా అమ్మా నేను చింటూనమ్మా అని చింటూ అయితే ఇక తన పేరు చెప్పేస్తాడు. ఒక్కసారి మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక మీనా షాక్ అయిపోతూ చింటూ ఏంటి రోహిణిని అమ్మ అని పిలుస్తున్నాడు అని అనుకుంటూ మాటలు వింటూ ఉంటుంది. రేపే కదా నా బర్త్డే, నువ్వు వస్తానన్నావు కదమ్మా, వస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు చింటూ. అప్పుడే ఇంకా మీనాకేం మాట్లాడాలో తెలియకుండా ఊ అని ఊ కొడుతుంది. అలా ఊ అని ఊ కొట్టడంతో అప్పుడే వస్తున్నావా అమ్మా, అయితే అమ్మమ్మ నేను నీ గురించి ఎదురు చూస్తూ ఉంటాము ఉంటాను అని ఫోన్ అయితే పెట్టేస్తాడు. అప్పుడే ఇక మీనా అయితే చింటూ మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి చింటూ రోహిణిని అమ్మ అని పిలుస్తున్నాడు, రేపు నా బర్త్డే కదా నువ్వు వస్తున్నావా అని అడుగుతున్నాడు. అంటే చింటూ రోహిణి కొడుకా, అంటే రోహిణి ఏదైనా నిజాన్ని దాచిపెడుతుందా అని అనుకుంటూ ఉండగా ఇంతలో రోహిణి ఫోన్ కోసమని కిందకి వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే ఫోన్ని తీసుకొని టీపై మీద ఎలా ఉందో అలాగే పెట్టేసి తను ఏమీ తెలియనట్టు వంటగదిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక రోహిణి అయితే వెంటనే ఇక చింటూకైతే మళ్ళీ ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి హలో చింటూ, ఫోన్ చేసావా అని అడుగుతూ ఉంటే అవునమ్మా ఫోన్ చేశాను, నువ్వు రేపు వస్తున్నావు కదా అని అంటాడు. అసలు ఫోన్ చేశాను వస్తున్నావని ఎవరో ఊకొట్టారు ఏమీ చెప్పకుండా చింటూ అయితే రేపు వస్తున్నావని మళ్ళీ అడుగుతాడు. అప్పుడే ఇక మీనా అయితే అసలు రోహిణి ఏం నిజాన్ని దాచిపెడుతుందో తెలుసుకోవాలని రోహిణి గది దగ్గరికి వెళ్ళి ఫోన్లో మాట్లాడుతున్న రోహిణిని చాటుగా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే చూడు చింటూ, రేపు నాకు రావడం కుదరదు, కానీ ఈరోజు వస్తాను, ఈరోజు నీకు డ్రెస్సు అన్ని చాక్లెట్స్ తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది రోహిణి. సరేనమ్మా అని అంటూ ఉంటాడు చింటూ. తర్వాత ఫోన్ పెట్టేసి ఇక రోహిణి అయితే ఈరోజు చింటూకి డ్రెస్ తీసుకొని వెళ్తాను అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు అదంతా విన్న మీనా అయితే అంటే ఇప్పుడు రోహిణి చింటూ దగ్గరికి వెళ్తుంది. రోహిణిని ఫాలో అవుతూ వెళ్తే అసలు చింటూ ఎవరో, రోహిణి దాచిపెడుతున్న నిజమేంటో ఖచ్చితంగా తెలిసిపోతుంది అని మీనా అయితే ప్లాన్ చేస్తుంది. ఇక మీనా ప్లాన్ చేసి రోహిణిని ఫాలో అవుతూ ఇక వెళ్తూ ఉంటుంది మీనా కూడా. చింటూకి డ్రెస్ అయితే తీసుకొని రోహిణి అయితే ఊరికి వెళ్తుంది. ఇక మీనా రోహిణిని అలా ఫాలో అవుతూ వెళ్తూనే ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే ఇంటికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే దారిలో ఒక ఆమె అయితే రోహిణిని ఆపి, ఎలా ఉన్నావమ్మా కళ్యాణి, ఈ మధ్య నువ్వు అసలు కనిపించడమే లేదు, కాస్త పెళ్ళైన తర్వాత నువ్వు పూర్తిగా మీ అమ్మని చూడటమే మానేశావు, ఆవిడ్ని పట్టించుకోమ్మా, నీ కొడుకు కూడా ఉన్నాడు కదా అని అంటూ ఉంటుంది ఆమె. వాళ్ళని ఎలా పట్టించుకోవాలో నాకు తెలుసులేండి, మీరేమీ చెప్పాల్సిన అవసరం లేదు అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఎంత గేరేంటమ్మా నీకు, ఇంత పొగరు ఉండకూడదు ఆడదానికి, ఏదో సలహా చెప్పాను అని అంటూ ఉంటుంది ఆమె. అప్పుడే రోహిణి అయితే కోపంగా అక్కడ ఇంట్లోకైతే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తరువాత మీనా అయితే రోహిణి ఆవిడతో మాట్లాడడం అంతా కూడా చూసి, ఈవిడికి రోహిణి బాగా పరిచయం లాగే ఉంది, ఈవిడిని అడిగితే ఖచ్చితంగా నిజం తెలుస్తుంది అని అనుకుంటూ మీనా అయితే ఆ పక్కింటి ఆవిడ్ని వెళ్ళి అడుగుతుంది. ఇప్పుడు మీతో మాట్లాడింది కదా అమ్మాయి రోహిణి అని అంటూ ఉంటుంది మీనా. తన పేరు రోహిణి కాదే, తన పేరు కళ్యాణి అని అంటూ ఉంటుంది ఆవిడైతే. అదేంటి ఆమె మిమ్మల్ని మంచి చెప్తుంటే అలాగా పొగరుగా సమాధానం చెప్తుంది, మీలాంటి పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వినాలి కదా అని మీనా తెలివిగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే పక్కింటి ఆవిడైతే డబ్బున్న వాణ్ణి పెళ్లి చేసుకొని ఆ పొగరొచ్చింది కళ్యాణికి. పాపం కన్న తల్లిని కన్న కొడుకుని వదిలేసి గాలికి తను మాత్రం తన సంతోషాన్ని చూసుకుంది అని అన అనేసరికి అప్పుడే మీనా అయితే, అంటే తను వేరే పెళ్లి చేసుకుందా, తనకి కొడుకు ఉన్నాడు కదా మరి భర్త అని అనగానే భర్త చనిపోయాడు, అలాగే కొడుకుని ఇక్కడ వాళ్ళ అమ్మ దగ్గర ఉంచి ముందు బ్యూటీ పార్లర్ అంటూ సిటీలో సెటిల్ అయ్యింది. తర్వాత ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకున్నానని ఇక శాశ్వతంగా వీళ్ళని వదిలేసింది. ఇదిగో అప్పుడప్పుడు ఇలా వచ్చిపోతూ ఉంటుంది. పాపం సుగుణమ్మకేమో వయసు అయిపోయింది, ఈవిడ గారు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. సుగుణమ్మకి ఏదైనా జరగరాంది జరిగితే ఆ పిల్లాడి పరిస్థితి ఏంటని ప్రతిరోజు సుగుణమ్మ బాధపడుతూనే ఉంటుంది అని అంటూ ఉంటుంది పక్కింటావిడ. అప్పుడే మొత్తం కూడా నిజం తెలుసుకుంటుంది మీనా. అంటే రోహిణి కోటేశ్వరరాలు కాదు, రోహిణికి ఆల్రెడీ పెళ్ళయిపోయింది. సుగుణమ్మ చింటూ రోహిణికి కన్న తల్లి కన్న కొడుకు అనమాట. ఎంత పెద్ద మోసం చేసావు రోహిణి, మోసం చేయడమే కాదు ఇటు కనీసం కొడుకు తల్లి అని ఇది కూడా లేకుండా వీళ్ళని కూడా నీ సంతోషానికి బలి చేశావా అని అనుకుంటూ ఉంటుంది మీనా. అప్పుడే లోపలికి వెళ్ళి కిటికీలో నుంచి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. రేపు నాకు రావడానికి కుదరదు, అందుకనే ఇప్పుడే వచ్చాను చింటూ అని అంటూ ఉంటుంది రోహిణి. రేపు నువ్వు చక్కగా ఈ డ్రెస్ వేసుకొని బాగా రెడీ అవ్వు అని అనగానే, నువ్వు లేకపోతే నాకు పుట్టినరోజు జరుపుకోబుద్ధి అవదమ్మా, నువ్వు నా పక్కనే ఉంటే బాగుంటుంది అని అంటూ ఉంటాడు చింటూ. అప్పుడే ఇక చింటూ మాటలకి రోహిణి అయితే నాకు ఉండాలనే ఉంది కానీ నాకు కుదరదు అని చెప్తూ ఉంటుంది రోహిణి. అమ్మా నువ్వన్న వాడికి అర్థమయ్యేలా చెప్పు, ప్రతిరోజు వాడు నాకు దగ్గరవ్వాలని చూస్తున్నాడు అని అంటూ ఉంటుంది రోహిణి. కన్న బిడ్డ కన్న తల్లి దగ్గరే ఉండాలి కదే, నువ్వే వాణ్ణి దూరం పెడుతున్నావు, నీ సంతోషం నువ్వు చూసుకుంటున్నావు, కనీసం నీకు పెళ్ళైన విషయం అన్నా చెప్పుంటే సరిపోయేది, వీడు నీతో పాటే ఉండేవాడు అని అంటూ ఉంటే, అసలే మా అత్తగారింట్లో రోజుకో సమస్యతో నేను సతమతమైపోతున్నాను, మళ్ళీ నువ్వు కొత్త సమస్యలు తీసుకురాకు, నేను వెళ్తున్నాను అని రోహిణి అయితే వచ్చేస్తుంది. అప్పుడే ఇక మీనా అయితే రోహిణి పొగరు ఎలా అంచాలో నాకు బాగా తెలుసు. రోహిణి, నీకు నీ నోటితోనే నువ్వు నిజాన్ని బయట పెట్టేలా చేస్తాను చూడు అని అంటూ ఉంటుంది మీనా. రోహిణి వెళ్ళిపోయిన తర్వాత ఇక మీనా అయితే వస్తుంది. ఇక మీనా వచ్చి సుగుణమ్మతో అంటూ ఉంటుంది, ఇన్ని రోజులు మీ కూతురు రోహిణి అని మాకెందుకు చెప్పలేదమ్మా అని నిలదీస్తుంది సుగుణమ్మని. మా కూతురు రోహిణి ఏంటి, కాదు కాదు అని సుగుణమ్మ అంటూ ఉంటే, నాకు మొత్తం తెలుసు, నేను రోహిణిని ఫాలో అవుతూనే వచ్చాను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే, అమ్మా నా కూతురు కాపురాన్ని కూలగొట్టకమ్మా, ఈ నిజాన్ని నీలోనే దాచుకో అని అంటూ ఉంటే, ఎన్ని రోజులని ఇలా నిజాల్ని దాచిపెడుతూ ఒక కుటుంబాన్ని మోసం చేస్తారు. మీ అమ్మాయితో పాటు మీరు కూడా చాలా పాపాన్ని మూట కట్టుకుంటున్నారు. ఇప్పుడు మీకు ఏదైనా జరగరాంది జరిగితే ఈ పసిబిడ్డే కదా అన్యాయం అయిపోయేది. వీడి గురించి ఆలోచించి నేను చెప్పినట్టు చెయ్యండి. రోహిణి కాపురానికి ఏమీ కాదు, రోహిణియే తన నోటితోనే నిజాన్ని బయట పెట్టేలా చేద్దాము అని అంటూ సుగుణమ్మతో మాట్లాడుతుంది మీనా. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే రోహిణి కాపురం కూలకుండా చింటూ తన కొడుకే అని అందరికీ నిజం తెలిసేలా చేద్దామని మీనా మాటలు విని సుగుణమ్మ కూడా ఒప్పుకుంటుంది. ఈ నిజం నాకు తెలిసినట్టు మాత్రం మీరు రోహిణికి చెప్పొద్దు, పదండి ఇప్పుడే మనం నాటకాన్ని మొదలు పెట్టాలి అని అంటూ ఇక చింటూని సుగుణమ్మని తీసుకొని మీనా అయితే ఇంటికి వస్తుంది. ఇక మీనా ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇంకా బాలు అయితే, ఏంటి వీళ్ళని ఇంటికి తీసుకొచ్చావని అడుగుతూ ఉంటే, ఏం లేదండి, రేపు చింటూ పుట్టినరోజు, అందుకనే మన ఇంట్లోనే సెలబ్రేషన్ చేద్దామని తీసుకొచ్చాను అని అంటూ ఉంటే, అవునా మంచి పని చేశావు అని బాలు అంటూ ఉంటాడు. అప్పుడే వాళ్ళని చూసిన ప్రభావతి తిట్టుకుంటూ ఉంటుంది, అసలు వీళ్ళని ఎవరిని తీసుకురమ్మని చెప్పారు నీకు, ఎందుకు వీళ్ళని తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటుంది. అత్తయ్య, వీళ్ళు నాకు బాగా కావాల్సిన వాళ్ళు, అందుకే తీసుకొచ్చాను. వీళ్ళ వల్ల ఇంట్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు, మీరేమి కంగారు పడకండి. వీళ్ళ కోసం ఏ గది ఎవరు త్యాగం చేయాల్సిన అవసరం కూడా లేదు, మాతో పాటే వీళ్ళు టెర్రస్ మీద పడుకుంటారు అని అంటూ ఉంటుంది మీనా. ఏంటే అంత తెగించి మాట్లాడుతున్నావు అని అనగానే, తను రేపు ఒక్కరోజే వాళ్ళు ఇక్కడ ఉంటారని చెప్తుంది కదా, ఇక నువ్వెందుకు అలాగ రెచ్చిపోతున్నావు అని సత్యం అయితే తిడుతూ ఉంటాడు. ఇక సత్యం అయితే అలా తిడుతూ ఉంటే అప్పుడే అది చూసి ఒక్కసారి ప్రభావతి నోరు మూసేస్తుంది. పార్లర్ నుంచి ఇంటికి వస్తుంది రోహిణి. ఇక చింటూని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక చింటూ సుగుణమ్మ ఇద్దరు కూర్చొని ఉండడం చూసి, మీరా మీరేంటిక్కడ అని అడుగుతూ ఉంటుంది తడబడుతూ. ఏంటి రోహిణి, ఏదో రాకూడని వాళ్ళు వచ్చినట్టు, అసలు చూడకూడదని చూసినట్టు అంత ఆశ్చర్యపోతున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది మీనా. ఏం లేదు, వీళ్ళు ఎందుకు సడన్గా వచ్చారా అని అని అంటూ ఉంటే, వీళ్ళెందుకు వచ్చారా, నేనే తీసుకొచ్చాను. ఎందుకంటే చింటూ రేపు పుట్టినరోజు, చింటూ పుట్టినరోజు ఇక్కడే చెయ్యాలని అనుకుంటున్నాము, అందుకే తీసుకొచ్చాను అని అంటూ ఉంటుంది మీనా. ఏంటి మీనా, అత్తయ్యతో వీళ్ళొస్తే సమస్యని తెలుసు కదా, ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటే అప్పుడే మీనా అయితే అత్తయ్యతో ఏ సమస్య లేదు, నువ్వే సమస్యలా మారేటట్టున్నావే అని అంటూ ఉంటుంది మీనా. నేను సమస్యలా మారేదేంటి అని అంటూ ఉంటుంది రోహిణి. వాళ్ళిద్దరిని ఇంట్లో ఉండడానికి అత్తయ్య ఒప్పుకుంది, నువ్వేమీ కంగారు పడుకో, మీ బెడ్రూమ్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్తూ ఉంటే అప్పుడే ఇంకా రోహిణి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు మీనా సడన్గా చింటూ పుట్టినరోజు చేయడానికి ఎందుకు తీసుకొచ్చింది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే మీనా అయితే, చింటూ నువ్వు మీ అమ్మా నాన్నని ఎప్పుడైనా చూసావా అని అడుగుతూ ఉంటే, లేదంటే మా అమ్మా నాన్నని చూడలేదు అని అంటూ ఉంటాడు చింటూ అయితే. ఎలాగైనా ప్రయత్నించి నిన్ను మీ అమ్మని ఒకటి చేస్తాను చింటూ అని మీనా అయితే అంటూ ఉంటుంది. ఇలా మీనా మాట్లాడే మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? వీడియోని తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.